ఉత్తరప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యోగి ఆదిత్యనాథ్ గారు ఒక ముస్లింను ప్రశంసిస్తూ ఆయన పేర ఒక స్టేడియంని నిర్మిస్తాను అతడి జిల్లాలో అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ముస్లింలంటే ద్వేషించే వారికి, ముఖ్యంగా యోగి ఆదిత్యనాథ్ గారు ముస్లింల గురించి నమాజులు చేయనియరు, ముస్లింలను పారదోలుతారు, ముస్లింలను ద్వేషిస్తారు అని ఎవరైతే ప్రచారాలు చేసుకుంటారో వారికి వీడియో ఇంకా ఒక కారంలాగా అనిపించవచ్చు. కాకపోతే ఇదే వాస్తవం. మన ఇండియన్ క్రికెటర్ మొహమ్మద్ షమీ గురించి 2023లో అర్జున అవార్డు ఏదైతే ప్రసాదించడం జరిగిందో ఆ సందర్భాన మొహమ్మద్ షమీ గారి ఏదైతే సొంత ఊరు సాహస్పూర్ అలీనగర్ అమ్రోహా జిల్లా ఉత్తరప్రదేశ్లో ఒక స్టేడియంని నిర్మిస్తానని చెప్పి దాని ద్వారా ఎందరో స్టార్స్ని, క్రీడాకారులని ఆ అకాడమీ నుంచి వారు తీర్చిదిద్దనున్నారని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మీరు ముస్లింలు అనగానే పంక్చర్ షాపు, చాయ్ షాపు, పాన్ షాపు లేదా ఇతర ఏదైతే వృత్తులు ఉన్నాయో కష్టపడి జీవించేవి వాటిని కూడా అపహాస్యం చేస్తూ కొంతమంది చూపిస్తూ ఉంటారు. అయితే కేవలం అలానే కాదు, ముస్లింలు అర్జున అవార్డులు, రాష్ట్రపతి అవార్డులు, ముస్లింలు అంటే మన భారతదేశానికి ప్రాణత్యాగం చేసిన వారు, స్వతంత్రం సాధించిన వారు, ఆంగ్లేయులను మన దేశం నుంచి పారదోలిన వారు, మన దేశంలో ఎన్నో దురాచారాలపై, సోషల్ ఈవిల్స్ పై పోరాడిన వారు, రెవల్యూషన్ తెచ్చిన వారు, మన భారతదేశానికి ముఖ్యమంత్రులుగా, రాష్ట్రపతులుగా, ఉపరాష్ట్రపతులుగా, గవర్నర్లుగా ఇలా ఎందరో సేవలు అందించున్నారు. అందులో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇలా ఒకటేమిటి ప్రతి ఒక్క రాజకీయ మరియు ప్రతి ఒక్క వృత్తిలో ఏదైతే డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు, సైంటిస్టులుగా అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. త్రివిధ దళాలు ఏవైతే ఉన్నాయో ఆర్మీ, నేవీ, మిలిటరీ, ఇలా ప్రతి ఒక్క సంస్థలో, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో మన ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వారు ఉన్నారని. కావున ఏదైతే ముస్లింలు అనగానే ఏహ్యభావ్యంగా ముస్లింల చరిత్ర గురించి తప్పుగా చిత్రీకరించే వారి గురించి ప్రత్యేకంగా ఈ వీడియో. ముస్లింల ఏదైతే చరిత్ర, ముస్లింల నామరూపాలు ఏవైతే ఉన్నాయో ఇది భూమి ఆకాశం ఉన్నంత వరకు ఉంటాయి తప్ప ఎవరు ఎన్ని కుట్రలు చేసినా వారి నోటితోనే దేవుడు మళ్ళీ వారి గురించి ఇలా గొప్పగా ముస్లింలతో చెప్పిస్తాడు తప్ప ముస్లింలను పూర్తిగా నాశనం చేయాలి అనుకునే వారి కల, ముస్లింల గురించి ఎప్పుడు చెడ్డుగా చూపించాలి అనే వారి కల నెరవేరదు అనేది వాళ్ళు ఈ వీడియోనే ఒక ఉదాహరణగా తీసుకొని గ్రహిస్తారు అని నేను ఆశిస్తున్నాను. ఈ మొహమ్మద్ షమీని మన యోగి ఆదిత్యనాథ్ CM గారు, హిందుత్వ ఐకాన్ గారు పొగడడం అనేది ఇది చాలా చారిత్రకం. ఒకసారి వారు ఏదైతే అతడిని పొగిడారో ఆ వీడియో కూడా ఒకసారి చూద్దాం.
Performer of the Year award from the Honorable Chief Minister. Mohammad Shami finished as India's leading wicket taker in the ICC World Cup 2023.
अभी यहाँ पे हमने मोहम्मद शमी को तो सम्मानित किया ही, उनके रिकॉर्ड के साथ ही हम लोगों ने उनके गांव में भी एक स्टेडियम बनाने की घोषणा की। और मुझे अच्छा लगा कि उनसे ज्यादा उनके पिताजी को खुशी हो रही थी।
क्योंकि इन्होंने प्रदेश के लिए, देश के लिए खेला है। एक खिलाड़ी अपने लिए नहीं खेलता, मेहनत उसकी होती है, लेकिन जब खेलता है तो पूरे देश के लिए, पूरे समाज के युवाओं के लिए एक नई प्रेरणा होती है।
మరిన్ని వీడియోలు, విశ్లేషణలు, అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.